మీకు సహాయం చేయడానికి దాతలు ముందడికి వస్తారు. మీరు ఇంకేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. ఏడవకమ్మా, ఏడవకు, నీకు మంచిగా జరుగుతుంది. ఆ దేవుడు మంచి చేస్తాడు మీకు. మీరు రెండు పూటల అన్నం తినేటట్టు ఆ దేవుడు కరుణిస్తాడు. చెప్పండి, మీకు మీకు మీ పరిస్థితి చెప్పుకున్నారు. ఆ దాతలకు ఇంకా ఏమైనా మీరు చెప్పదలుచుకుంటే వాళ్ళ సహాయం కోరండి మీరు.
నమస్కారం అండి. మీరు ఎవరైనా సాయం చేయాలి మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే నా కుటుంబానికి సాయం చేయండి.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
అసలు ఏం మాట్లాడాలో అర్థమవుతలేదన్న.
మీరేనా చెప్తారా అన్న?
నువ్వు చెప్పు.
చెప్తారా అన్న మీరు?
నువ్వు చెప్పు మమ్మీ చెప్పు.
నిజంగా భగవంతుడా. చూడండి, మందమర్రిలో శ్రీపతి నగర్ ఏరియా కిరాయికి ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళ అడ్రస్ అడిగి మనం తెలుసుకుందాం. వీళ్ళ పరిస్థితి చూడండి ఎంత దయనీయంగా ఉందో. అమ్మ, అడ్రస్ చెప్పండి అమ్మ, మీరు ఉండేది ఇక్కడ?
అన్న, మేము దీపక్ నగర్ బోర్డు కిరాయికి ఉంటున్నాం అన్న. మాంటిసరీ స్కూల్ పక్కకు, మందమర్రి మాంటిస్వరి స్కూల్ పక్కకు కిరాయికి ఉంటున్నాం అన్న.
మాంటిసోరి స్కూల్ పక్కకు. నువ్వు అదే స్కూల్లో పనిచేస్తావా?
అదే స్కూల్లో పనిచేస్తాను అన్న.
నువ్వు ఆ పని చేసుకొని ఈ కుటుంబం చదువుకుంటున్నావా అమ్మ?
నా నా పని ఆ పని చేసుకొని పిల్లలు నా భర్తతోని నేను పోషించుకుంటానన్న.
సరే అమ్మ.
ఓకే.
చూడండి, ఇక్కడ చాలా దయనీయమైన పరిస్థితి ఈ ఇంట్లో. ఒక్కసారి మీరు చూడండి వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో.
వీళ్ళకు పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. నమస్తే నమస్తే అందరికి నమస్తే. చూస్తున్నారు కదా ఈ పరిస్థితి కూడా, ఇలాంటి పరిస్థితి ఎవ్వరు కూడా రావద్దు. ఎంత భయానకంగా అంటే దీన స్థితిలో వీళ్ళు ఉన్నారంటే వాళ్ళ పరిస్థితిని చూస్తే నాకే గుండె తరుక్కుపోతుంది. వీళ్ళ పరిస్థితి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇట్లా అయింది తెలుసుకుందాం. దాతల సహాయం కూడా వీళ్ళకు అవసరం ఉన్నది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. అదేవిధంగా రెండవ ఛానల్ వచ్చేసి Mandamarri cinema YouTube channel. Follow అవ్వండి. వీళ్ళ గురించి పూర్తి వివరాలు సేకరించాలని ఇక్కడికి వచ్చిన అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అన్న.
అమ్మ, ఇది ఇల్లు సొంతమేనా,
లేదన్న, కిరాయి.
కిరాయి ఇల్లా?
కిరాయి.
ఒక్కసారి చూద్దాం. వీళ్ళ ఇల్లు చూడండి ఒక్కసారి. ఇది వీళ్ళ పరిస్థితి. ఏం లేవు సామాను తినడానికి కూడా, తినడానికి కూడా ఏం లేవు. చూడండి, ఇగో ఈ అన్న పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో. పక్షవాతం వచ్చిందమ్మ.
అన్న పక్షవాతం.
పక్షవాతం వచ్చి మొత్తం మంచానికే పరిమితం అయిపోయిండు. తన పని తను కూడా చేయలేని పరిస్థితి. వాళ్ళ అమ్మాయి, పెద్ద అమ్మాయి చూడండి ఎంత బాధాకరంగా. వీళ్ళ అబ్బాయి, ఈ అన్నయ్య వాళ్ళ భార్య. ఇది చూస్తున్నారు కదా వీళ్ళ పరిస్థితి.
నిజంగా భగవంతుడు వీళ్ళ విషయంలో చాలా దారుణం చేసిండని నేను అనుకుంటున్నా. సరే అమ్మ, అసలు ఏమైంది అసలు ఈ అన్నయ్యకి ఏమైంది చెప్పండి.
ఆయనే ఒకప్పుడు మంచిగానే ఉండే అన్న, మంచిగానే పని చేసిండు. ఇక పొద్దున్న దాకా పని చేసేది, ఇక నైట్ ఇంటికి వచ్చేటప్పుడు ఇక తాగేది వచ్చేది, ఊరికే లొల్లి పెట్టేది, గొడవ చేసేది, ఇంట్లో మంచిగా ఉండకపోయేది. వద్దు వద్దు అంటే వినకపోయేది, ఎవరు చెప్పినా వినలేదు. మా అత్తగారు చెప్పిళ్ళు, మా నాన్న తల్లిగారు చెప్పారు, కానీ ఇక ఆయనే మాట ఎవరి మాట కూడా వినలేదు అన్న. ఆయన ఎవరి మాట వినకుండా అంత దూరం తెచ్చుకున్నాడు. ఆయన కారణంగా మేము కష్టపడాల్సి వస్తుంది అన్న. ఇప్పుడు పూట కూడా గతి లేకుండా అయిపోయింది అన్న మా పరిస్థితి. ఇప్పుడు
ఏం పని చేసేటోడు?
టైలర్ పని చేసేటోడు అన్న.
అవునా అన్న? ఏం పని మీది? ఏం పని చేసేటోని చెప్పు నువ్వే.
షర్టు షర్టు కుట్టేటోడిని.
షర్టు ఎక్కడా?
షర్టు కొన్ని టైలర్
కొనెక్స్ టైలర్లా మందమర్రి.
ముందు మరి.
ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి కదా?
పెద్ద అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు.
ఈ అమ్మాయికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయా? బడికి పోతున్నావా అమ్మ?
పోతున్నా.
పోతున్నావా? ఇప్పుడు ఎన్ని?
ఇప్పుడు పది.
టెన్తా? అయితే ఇప్పుడు టైలర్ పని చేసేటోడు కదా, మరి టైలర్ పని చేసినప్పుడు ఈ విధంగా ఎందుకైంది నాకు?
ఇక ఆయనే ఇదే తాగుడు వల్ల ఇక ఊకే అదోటి ఇదోటి ఏదోటి ఆలోచన ఉండే ఆయనకు ఆ పరిస్థితి తెచ్చుకున్నాడు. నేను ఆ టైంలో మేము కిరాయికి వచ్చినాము ఇంట్లో కొన్ని గొడవల వల్ల, అక్కడ వేరే కిరాయికి ఉన్నాము. ఇక మంచిగానే ఉన్నాము మేము ఇక్కడికి వచ్చినాక మంచిగానే ఉన్నాం. ఇక మా అమ్మోళ్ళ ఇంటికాడ ఏ పెళ్ళి ఉన్నదని చెప్పని నేను వెళ్ళిన. శుక్రవారం నాడు నేను పోయినా, శనివారం నాడు నేను కూడా వస్తా అని చెప్పి అన్నాడు. సరే రాలేదు. ఇక శనివారం నాడు నేను ఆరున్నర ఏడు గంటలకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఇక నేను రాను, మీరే ఆదివారం నాడు పెళ్ళి చూసుకొని రండి అని చెప్పని అన్నాడు. సరే అని చెప్పని ఇక సప్పుడే కూకున్నా. పదకొండున్నరకు నేను ఫోన్ చేసిన. పదిన్నరకు పదకొండున్నరకు ఫోన్ చేస్తే నాకు అంత వాంతులు అవుతున్నాయి, పేయి తిరుగుతుంది, తలకాయ వశ పడతలేదు అని చెప్పని అన్నాడు అన్న. ఇక ఆ టైంలో అన్నం వండుకున్నాడట, బియ్యం పెట్టుకున్నాడు, ఇంత పప్పు వేసుకున్నాడు, ఇంత తిన్నాడు, ఇక వాంతి చేసుకున్నాడు. ఇక పండుకో అని చెప్పని ఇక నేను చెప్పినాను. ఇక నేను పెళ్ళిలో ఉన్నా కాబట్టి మాది బీదర్, మా అమ్మోళ్ళ ఊరు, తల్లిగారు ఊరు బీదర్, హైదరాబాద్ అవతల. ఇక సరే అని చెప్పని పండుకున్నాడు. ఇక తెల్లారి ఆయన అటు ఇటు డోర్లు పెట్టుకొని పండుకున్నాడు అన్న. ఇక అసలు ఫోన్ చేస్తే ఫోన్ లేపుడు లేదు, ఏది లేదు.
తెల్లని దాకా నేను ఫోన్లు చేసుకుంటూనే ఉన్నా, అసలు ఫోన్ లేపలేదు. అస్సలు ఆయన ఏమైండో అన్న బాధ తప్ప అక్కడికి పోయి నాకు అసలు మనశ్శాంతి లేదు, నిమ్మలం లేదు. పోక పోక పోయినందుకు నాకు ఈ శిక్ష పడ్డదన్న. కానీ ఇక నేను అసలు ఏం మాట్లాడనో ఏమో కానీ ఆ రోజు ఇక మా లైన్లో ఉన్నోళ్ళే ఇక ఆయనను కాపాడి అంబులెన్స్ మాట్లాడి హాస్పిటల్ తీసుకుపోయారన్న. ఇక ఆ టైంలో మా అమ్మలు నన్ను తీసుకొని మేము ఒక చక్క కరీంనగర్ పోయినాం. ఇక అక్కడ ట్రీట్మెంట్ అందించారు. మా రూమ్ ఇక హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది నాకు ఇట్లా వచ్చి?
ఇప్పుడు పదకొండో నెల వస్తే సంవత్సరం అవుతుంది అన్న.
మరి హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ
మా అత్తగారు మా తల్లిగారు వాళ్ళే భరించుకున్నారన్న.
ఇప్పుడు ఏ మాత్రం కూడా తక్కువ కాలేదు, ఏ మాత్రం కూడా మంచిగా కాలేదు.
ఇగో ఇంత మాత్రమే ఉన్నాడు. ఒకప్పుడైతే ఇంకా చాలా ఘోరంగా ఉండేది. ఇగో ఇప్పుడు కొంచెం అట్లా ఆయన పని అయితే ఆయన చేసుకోలేడు. ఇక మొత్తానికి ఇక సర్వం ఇక ఈమెకు ఈయనకు ఈయనకు ఈ ముగ్గురికి
వీళ్ళందరికీ నువ్వే చేస్తావు.
అన్న వీళ్ళందరికీ నేనే.
మరి ఎట్లమ్మా వీళ్ళని పోషించడానికి నువ్వు ఏ విధంగా ఏమైనా పని చేస్తావా?
నేను మాంటిసోరీ స్కూల్లో ఆయామ్మగా పనిచేస్తానన్న. ఇక ఆ జీతంతోనే సరిపెట్టుకుంటాను. ఇక నా బిడ్డ పింఛని ఆయన మందులకు ఇక ఇంట్లో ఇచ్చి పిల్లలకు ఏమైనా జ్వరాలు వస్తే ఒకటి ఇక అవే సరిపోతుంది. ఇక నా జీతంలో నేను ఇల్లు గడుపుకుంటాను.
మరి అసలు ఇంట్లో కూడా ఏం లేనట్టున్నాయి అమ్మ, సరుకులు కానీ ఏం లేవు కదా.
ఏం లేవన్న, ఇట్నే ఇక నలుగురు సాయం చేస్తే ఇక అవే తింటాను, ఉంటాను, ఇక అట్లే నడుపుకుంటాను.
అందరు చూస్తారు.
దాతలు సహాయం చేస్తారమ్మా, మీరు ఎలాంటి బాధపడకండి. ఎందుకంటే దాతలు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఎందుకంటే ఈ పరిస్థితిని చూసి ఎవరైనా కూడా వాళ్ళు వాళ్ళ మనసు కరుగుతుందమ్మా. మీ పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
తీరా బాబు, అరే అరే నిలుసోరా బాబు.
చూశారు కదా ఏ విధంగా ఉన్నది వీళ్ళ పరిస్థితి, చాలా బాధాకరంగా ఉంది.
అంకుల్ మాట్లాడతాను మాట్లాడతాను ఫోన్ ఎవరన్నా ఫోన్ చేస్తే వాళ్ళ చెల్లుకు వస్తుంది ఇప్పుడు ఇదంతా.
వాళ్ళ ఇంట్లో కనీసం సామాను కాదు కదా, ఏం లేదు. వాళ్ళు ఏం తింటారో ఏమో అంతా దేవునికి ఎరుక. దాతల సాయం వాళ్ళు కోరుతున్నారు. దయచేసి దాతలు ఎవరైనా ముందడికి వచ్చి వీళ్లకు గింజ గింజలు అంటే తినడానికి సరిపడంత తిండి సమకూర్చినా కూడా ఆ దాతల పేర్లు తలుసుకుంటూ వీళ్ళు జీవ జీవనం సాగిస్తారు. దయచేసి దాతలు ముందడికి వచ్చేసి వీళ్లకు ఆర్థిక సహాయం చేయాలని నేను మీ అందరిని వేడుకుంటున్నా. ఇంకింత సమాచారం మనం తెలుసుకుందాం అమ్మని అడిగి.
అమ్మ, ఇప్పుడు మీ పరిస్థితి ఇంత దారుణంగా ఉంది కదా, మీరు దాతలను ఏమైనా సహాయం కోరుతారా? ఎవరైనా ముందడికి వచ్చిండ్రా అమ్మ మీకు సహాయం చేద్దామని?
వచ్చిండ్రన్న, మాకు సాయం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిర్రు, బీజేపీ పార్టీ వాళ్ళు సాయం చేసిర్రు, మా ఇది ఆటో కార్మికులు కూడా సాయం చేసిర్రు. ఇంకా దయచేసి ఇంకెవరైనా సాయం చేసేటోళ్ళు ఉంటే ముందుకు వచ్చి మాకు సాయం చేయండి. మేము బుక్కెడు పూట కూడా కష్టంగా ఉన్నది ఇప్పుడు నా పరిస్థితి. మీకు దండం పెడతాను, సాయం చేయండి.
అమ్మ, మీకు సహాయం చేయాలంటే మీకు ఫోన్పే నంబర్ కానీ గూగుల్ పే నంబర్ కానీ కావాలి.
ఫోన్పే నెంబర్ ఉందన్న?
ఉన్నదా అమ్మా?
ఉన్నది, ఫోన్పే నెంబర్ ఉంది.
ఆ నంబర్ నోటికుందా?
ఉన్నది.
చెప్పమ్మా.
అమ్మో
చెప్తావా అమ్మ నువ్వు? ఫోన్పే నంబర్ చెప్తావా? చెప్పమ్మా.
మా మమ్మీదే కదా.
మమ్మీదే మమ్మీదేనా? ఒకసారి ఆగు, నేను చూస్తా. అమ్మా, ఆ ఫోన్పే నంబర్ చెప్పవా?
Six three zero two eight six two five zero five
మళ్ళీ ఒకసారి చెప్పమ్మా.
six three zero two eight six two five zero five ఇది మా అమ్మ నెంబరు.
ఏం పేరు?
విజయలక్ష్మి వడ్లూరి.
వడ్లూరి విజయలక్ష్మి అని పడుతుందా? ఓకే, సంతోషం అమ్మ. ఆర్థిక సాయం చేయాలనుకునే దాతలు వీళ్ళ పరిస్థితి చూసి దయచేసి మీకు తోచినంత సాయం చేయండి వీళ్ళకు. పాపం వీళ్ళ పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. అమ్మా, ఇప్పుడు నీకు చాలామంది సహాయం చేసినారు కదా, ఇంకా మీకు సహాయం చేయడానికి దాతలు ముందడికి వస్తారు. మీరు ఇంకేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. ఏడవకమ్మా, ఏడవకు, నీకు మంచిగా జరుగుతుంది, ఆ దేవుడు మంచి చేస్తాడు. మీకు మీరు రెండు పూటల అన్నం తినేటట్టు ఆ దేవుడు కరుణిస్తాడు. చెప్పండి, మీకు మీకు మీ పరిస్థితి చెప్పుకున్నారు. ఆ దాతలకు ఇంకా ఏమైనా మీరు చెప్పదలుచుకుంటే వాళ్ళ సహాయం కోరండి మీరు.
నమస్కారం అండి. మీరు ఎవరైనా సాయం చేయాలి మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే నా కుటుంబానికి సాయం చేయండి.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
ఏం మాట్లాడాలో అర్థమవుతలేదన్న.
మీరేనా చెప్తారా అన్న?
చెప్తారన్న మీరు?
హలో, నువ్వు చెప్పు, మమ్మీ చెప్పు.
నిజంగా భగవంతుడా, దయచేసి దాతలు ఒక్కసారి వీళ్ళ పరిస్థితిని మీరు స్వయంగా చూడండి. చూసి వీళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం అందించండి. ఆ దేవుడు మీకు మంచే చేస్తాడు.
అయ్యే.
నువ్వు ఏడవకమ్మా, ఎందుకంటే మానవత్వం మానవత్వం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఖచ్చితంగా ఆర్థిక సాయం అందుతుంది. మీరు మంచిగా వైద్యం కూడా చేయించండి అన్నకు. మీ పిల్లలకు కడుపు నిండా తిండి కూడా పెట్టండి. ఒకసారి లేపుతామన్న అన్నాను, మెల్లగా లేపు, మెల్లగా ఇటు తీసుకురా అన్న, మెల్లగా దగ్గరకుండమ్మా, దగ్గరకుండి ఇటు తీసుకురా మెల్లగా. చూడండి, అసలు నడవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, మంచానికే పరిమితం అయిపోయింది అన్న. వాళ్ళు ఎంత కన్నీళ్ళు ఆగుతలేవు వాళ్ళకు, వాళ్ళ కళ్ళ నిండా మొత్తము చూడండి ఏ విధంగా వాళ్ళ కన్నీళ్ళు మొత్తం దార పడుతుంది. దయచేసి దాతలారా, మీరే దేవుళ్ళు వీళ్ళకు, మీరే ఆదుకోవాలి వీళ్ళను. ఇంత దారుణమైన పరిస్థితి మీరు చూసి ఉండరు. వీళ్ళ ఇంటి పరిస్థితి, వీళ్ళ పరిస్థితి కూడా ఎంత దయనీయంగా ఉందో.
మెల్లగా తీసుకుపోమ్మ ఇక.
అందరు చూస్తారు, బ్యాడ్ బాయ్ అంటారు.
వీళ్ళు ఉంటున్న ఇల్లు కూడా కిరాయి ఇల్లే ఇది. కిరాయి కట్టుకుంటూ వీళ్ళు ఇందులో ఉంటున్నారు. చూశారు కదా వీళ్ళ దయనీయ పరిస్థితి. దాతలు ముందడికి వచ్చి వీళ్ళకు ఆర్థిక సాయం చేసిన, ట్రీట్మెంట్కు సహాయం చేసినా కూడా మీ పేరు తలుచుకుంటూ వీళ్ళు కొంతకాలం ముందటికి ప్రయాణం సాగిస్తారు. ఇంటికి పెద్ద అయిన మంచానికే పరిమితమైండు, పక్షవాతంతో బాధపడుతున్నాడు. అమ్మాయి వచ్చేసి ఆమె మరుగుజ్జుతనంతో ఆమె బాధపడుతుంది. చిన్నోడు చిన్నోడే, ఆ అమ్మ మాత్రమే స్కూల్లో పనిచేసుకుంటూ వీళ్ళందరినీ సాదుకుంటుంది. మీరు వాళ్ళ పరిస్థితిని కళ్ళకు కట్టినట్టు స్వయంగా మీరు చూసిండ్రు. మీరు సహకరిస్తేనే వాళ్ళు ఇంకో కొంతకాలం సంతోషంగా ముందడికి ప్రయాణం సాగిస్తారు. దాతలు మీరు ఎక్కడున్నా కూడా ఆ దేవుని రూపమే మీరు వీళ్ళకి సహాయం అందించండి. నేను ఆ భగవంతుని కోరుకుంటున్నా, మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి. మొదటి ఛానలు kasipeta swamy, రెండవ ఛానలు mandamarri cinema. సహాయం చేయండి.
అమ్మా, నువ్వు చదువుకుంటున్నావా?
చదువుకుంటాను.
ఇప్పుడు ఎన్నో తరగతి అమ్మా?
Tenth class.
Tenth క్లాసా? లేచి నడతావమ్మా?
నడుతా.
ఇట్రా మెల్లమెల్ల కదా. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నావా? ఇప్పుడు టెన్తా? నువ్వు మంచిగా చదువుకోమ్మా. నువ్వు మంచిగా చదివితే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వెళ్ళమ్మా.